హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అద్దరిపోయే భారీ పండుగ శుభవార్త అయితే వచ్చేసింది అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరి కోసం కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. మరొక విధంగా చెప్పుకోవాలంటే భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా అతి ముఖ్యంగా రైతులకు ఇస్తున్నటువంటి పథకాలలో భాగంగా మరొకసారి రైతులకైతే ఆరు వేల రూపాయలతో పాటుగా మరియు పదివేల రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం తాజాగా రైతులన్నలందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా మరొకసారి రెండు పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేసి వారికి ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం జరిగింది. మరి ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం ముందుగా డబ్బులు విడుదల చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా పదివేల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగిందండి. మరొక నాలుగు వేల రూపాయలు విడుదల చేయాల్సి ఉందన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా పీఎంకిసాన్ ద్వారా ఇప్పటి వరకు కూడా ఆరు వేల రూపాయలు అయితే ఇచ్చిందనమాట. ఇప్పటికే నాలుగు వేల రూపాయలు విడుదల చేసి చేసింది. ఇక రెండు వేల రూపాయల బ్యాలెన్స్ అయితే ఉందండి. మరి డబ్బుల విడుదలతో పాటుగా మరొక పథకం ద్వారా కూడా ఒక్కొక్క రైతుకి కూడా మనకి పదివేల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా వారి ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇప్పటికే అనేక అప్డేట్స్ని మనం తెలుసుకోవడం జరిగిందండి. అనేక అప్డేట్స్ని తెలుసుకుని దాని ప్రకారం మనం ఇక్కడ లబ్ధి పొందుతున్న లబ్ధి పొందుతూ ఉన్నాం అన్నమాట. మరి వీటన్నిటినీ కూడా చేసుకుని కనుక మనం రెడీగా ఉంటే మనకు ఖచ్చితంగా ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అవుతాయి, అకౌంట్లోకి వస్తాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో నేను చెప్పేటటువంటి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటే అందరికంటే ముందుగానే మీ ఖాతాల్లోకి ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఏం చేయాలి, ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, వీడియోలోకి వెళ్ళి పూర్తి సమాచారం తెలుసుకుందాము. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇలా చేయటం వల్ల వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీకు క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతాయండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీంతోపాటు ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను మీకు అందజేస్తూ ఉంటానన్నమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చూసే ఆ ప్రయత్నం అయితే చేయండి, అలాగే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరి కోసం కూడా ప్రభుత్వం తాజాగా మరొక అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. మరొక వారం రోజుల్లోనే డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ముందుగా పంట ఎవరైతే నష్టపోయారో అలాంటి రైతన్నులందరికీ కూడా పదివేల నుంచి ఎకరాకి ముప్పై ఐదు వేల రూపాయల వరకు పంట నష్ట పరిహారం అనేది ఇవ్వబోతుందన్నమాట. అంటే గతంలో మనకు ఎటువంటి ప్రీమియం లేకుండానే రైతులకు పంట నష్ట పరిహారాన్ని అందించేవారు. మరి రబీ ఆ సీజన్ నుంచి పంటకు ప్రీమియం చెల్లించుకుంటేనే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరికైనా పంటలు నష్టపోతే కనుక వారందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని అందజేస్తాము అని చెప్పేసి కూటమి ప్రభుత్వం స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. అంటే గతంలో మీ పంటకి మీరు ఈ క్రాప్ చేయించుకోకపోయినా కానీ డబ్బులు అనేవి వచ్చాయండి. కానీ ఇప్పుడు తాజాగా ప్రభుత్వం పంటకి ఎవరైతే ఈ క్రాప్ నమోదు చేయించుకుంటారో వారికి మాత్రమే పంట నష్ట పరిహారం అనేది విడుదల చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చిందండి. గతంలో మరి మనకి వరదల కారణంగా చాలామంది పంట అయితే నష్టపోయారండి. కాబట్టి ఎవరైతే పంట నష్టపోయిన రైతులు ఉన్నారో వారి యొక్క పంటని నష్టపోయిన తీవ్రతను బట్టి వారికి ఎకరాకి పదివేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు అకౌంట్లోకి జమ చేస్తారనమాట. దీని ద్వారా రైతన్నలకి ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులు కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందండి. మనకి జనవరి నెలలోనే అన్నదాత సుఖీభవ మూడో విడత కూడా విడుదల చేసేస్తే మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను అన్నదాత సుఖీభవ పథకం కంప్లీట్ అయిపోయినట్టే. మరి మనకి రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ కొత్తగా మళ్ళీ అన్నదాత సుఖీభవ పథకం అనేది ప్రారంభం కావ కావాలి కాబట్టి జనవరిలోనే ఎట్టి పరిస్థితుల్లోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. దీంతో పాటుగా అటు కేంద్ర ప్రభుత్వం కూడా తమ వంతు వాటాగా ఇవ్వాల్సిన రెండు వేల రూపాయలు కూడా మరి మోదీ గారు వెంటనే జమ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. అయితే మోదీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ యొక్క ఆరు వేల రూపాయల పిఎం కిసాన్ డబ్బుల్ని పదివేల రూపాయల వరకు పెంచుతామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఒకవేళ పిఎం కిసాన్ డబ్బులు పెంచితే కనుక ఈసారి దాదాపుగా ఆరు వేల రూపాయల వరకు రైతన్నల ఖాతాల్లోకి జమ అవుతాయండి. ఎందుకంటే గతంలో మరి మనకి రెండు వేలు ప్లస్ రెండు వేలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనకి ఈ సంవత్సరానికి సంబంధించి పిఎం కిసాన్ను ఇంకొక రెండు వేల రూపాయలు బాకీ ఉంది. అయితే ఈ సంవత్సరం నుంచి పిఎం కిసాన్ పెంచితే కనుక దగ్గర దగ్గర రైతన్నలకి ఆరు వేల రూపాయల వరకు పిఎం కిసాన్ డబ్బులు అనేవి ఖాతాలో జమ అయితే అవుతాయి అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలందరికీ కూడా గమనించండి. అదేవిధంగా ఈ యొక్క పంట నష్ట పరిహారం డబ్బులు అనేవి అన్ని జిల్లాల వారికి కాకుండా ముందుగా పంట ఏ జిల్లాల వారైతే తీవ్రంగా నష్టపోయారో వారికి ముందుగా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అంటే ఎవరైతే పంట తీవ్రంగా నష్టపోయారో అలాంటి జిల్లాలను ముందుగా ఎంపిక చేసి ముందు ఐదు జిల్లాల వారికి పంట నష్టపరిహారం విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇక్కడ గతంలో వరి పంటకైతే కేవలం హెక్టారుకు పదిహేను వేల రూపాయలు ఇచ్చేవారండి. ఈసారి ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఇక వాణిజ్య పంటలు కనుక అయితే అరటి, పత్తి లాంటి పంటలకైతే గతంలో మనకి పదిహేడు వేల రూపాయల వరకు ఇచ్చేవారు. ఈసారి పంట నష్ట పరిహారం ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. రైతులంతా కూడా ముఖ్యంగా నష్టపరిహారం ద్వారా ఒక్కొక్కరికి కూడా మనకి ఈ విధంగా డబ్బుల్ని ఈ అకౌంట్లో వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి సంక్రాంతి కానుకగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించిందండి. మొట్టమొదటిగా ఈ యొక్క పంట నష్ట పరిహారానికి సంబంధించి నాలుగు జిల్లాల వారికి ఇక్కడ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్టు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఈ పంట నష్ట పరిహారం డబ్బులు ఖచ్చితంగా మీకు రావాలంటే కనుక ప్రతి రైతు కూడా కేవైసీ అయ్యి ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. కేవైసీ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవండి. అదేవిధంగా బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింకింగ్తో పాటుగా ఫోన్ నెంబరు, అదేవిధంగా ఆధార్ నెంబర్ లింక్ చేసుకోవాలన్నమాట. అలా చేస్తేనే ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేవి మీ ఖాతాల్లోకి వస్తాయండి, లేకపోతే రావు. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా గమనించండి. ఎందుకంటే మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకుంటేనే దాని ప్రకారం డబ్బులు అనేవి తప్పనిసరిగా మీ ఖాతాల్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకింగ్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలండి. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇంకొక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి రైతు కూడా ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలన్నమాట. ఎందుకంటే మరి మనకి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ప్రభుత్వం అనేది పంపిణీ చేసింది. ప్రతి ఒక్క రైతు కూడా రేషన్ కార్డు అనేది తీసుకోవాలండి. దాంట్లో ఎలాంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ తప్పులు కానీ లేకుండా ఉండేటట్టు మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. అదేవిధంగా రేషన్ కార్డు కూడా కేవైసీ కంప్లీట్ చేసి రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింకింగ్ అనేది చేసుకోవాలండి. దీంతో పాటుగా ప్రతి రైతుకి కూడా మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. అంటే రైతు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే శాశ్వతంగా నివాసితే ఉండాలన్నమాట. అలాంటి వారికి మాత్రమే డబ్బులు అనేవి ఖాతాలోకి జమ అవుతాయి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా మరి ఆరు దశల ధృవీకరణ అనేది పరిగణలోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆరు దశ ఆరు దశల వెరిఫికేషన్ అనేది మీరు ఖచ్చితంగా చేయించుకుని దానికి లోబడి ఉంటేనే మీరు అర్హులు అవుతారండి. ఈ విషయాన్ని రైతన్నులందరూ కూడా గమనించండి. ఎలాంటి అర్హతలు లేకపోయినా కానీ ఈ పథకాలకి మీరు అప్లై చేసుకోవటం శుద్ధ దండగా. ఎందుకంటే వెరిఫికేషన్లో మీరు కావాలని మీరు అప్లికేషన్ పెట్టినా కానీ పూర్తి స్థాయి వెరిఫికేషన్లో మీ అప్లికేషన్ అనేది తీసి పక్కన పడేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరైతే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు చెందిన రైతన్నులు ఉన్నారో, వ్యవసాయం మీద ఆధారపడి జీవించే రైతన్నులు ఉన్నారో అలాంటి వారే నిజమైన లబ్ధిదారులకే ఈ యొక్క డబ్బులు అనేవి చేరాలని చెప్పేసి ప్రభుత్వం గట్టిగా నిర్ణయం తీసుకుందండి. కాబట్టి మనం కూడా మనవంతుగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే పథకాల ద్వారా డబ్బులు అనేవి చేరేలాగా అందరూ కూడా మరి సహాయం చేసే విధంగా ఉండాలన్నమాట. కాబట్టి ప్రభుత్వానికి ఈ వెరిఫికేషన్లు ఇవన్నీ పెద్ద తలనొప్పిగా అయిపోయింది. ఎవరి మట్టుకు వారు కూడా ప్రాసెస్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఏంటి, మనకు అన్ని రకాల అర్హతలు ఉంటేనే మనం అప్లై చేసుకోవాలి అన్న థాట్లోకి వెళ్తే కనుక మరి నిజమైన రైతులకి మాత్రమే ఎక్కడ నష్టపోకోకుండా డబ్బులు అనేవి అందుతాయండి. ఎందుకంటే రాష్ట్రానికి అన్నం పెట్టేది రైతన్న. రైతన్న లేకపోతే కనుక రాష్ట్రం ఎక్కడుందండి, దేశం ఎక్కడుంది? మరి అలాంటి రైతన్నల రైతన్నల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి నిజమైన రైతన్నలకు ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే ఆర్థిక సహాయాలన్నీ కూడా చేరేలాగా అందరూ కూడా ట్రై చేయాలండి, కృషి చేయాలి. మరి అదేవిధంగా ఇంకా ఎవరైతే కొత్తగా రైతులు అన్నదాత సుఖీభవ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి రైతన్నులందరూ కూడా మీరు మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మీ తగినన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి మీరు అప్లై చేసుకోవాలండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, భూమి యొక్క పత్రాలు, అదేవిధంగా phone number, bank account, caste certificate, income certificate ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీకు అన్ని రకాల అర్హతలు ఉంటే ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు అకౌంట్లో పడటం అయితే జరుగుతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మూడో విడత డబ్బులు ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు అప్లై చేసుకోవాల్సి ఉన్నా, గతంలో రెండో విడత డబ్బులు ఎలాంటి రైతులకైనా పడకుండా ఉన్నా కానీ అన్ని రకాల అర్హతలు ఉండి ఒకవేళ డబ్బులు పడకపోయినా మీరు గ్రీవెన్స్ పెట్టుకుంటే మూడో విడతలో రెండో విడత డబ్బులు కూడా కలిపి మీకు అకౌంట్లో జమ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం ఎప్పటికప్పుడు వెబ్సైట్లు అనేవి అందుబాటులో ఉంచిందండి. ఎందుకంటే ప్రతి గ్రామానికి కూడా లిస్ట్ అనేది తయారు చే తయారయ్యి సచివాలయాల వద్దకు రావడం అయితే జరుగుతుందన్నమాట. గ్రామాల వారీగా లిస్ట్ని తయారు చేయడం జరుగుతుంది, అర్హుల లిస్ట్ని. మీరు ఈ పే లిస్ట్లో పేరు ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మీరు ప్రతిసారి సచివాలయాల చుట్టూ వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవచ్చండి. దీనికి సంబంధించి website W W dot Annadata dot G O V dot I N అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయడం ద్వారా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులా కాదా అన్న విషయాన్ని తెలుసుకోవచ్చండి. ఒకవేళ ఒకవేళ అర్హత లేకపోతే ఎందుచేత అర్హత లేదన్న అది కూడా అక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. ఒకవేళ కేవైసీ చేసుకోకపోయినా, ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోకపోయినా దేనివల్ల ఇబ్బంది ఉంది అది కూడా అక్కడ మీకు తెలుస్తుందండి. తద్వారా మీరు దాన్ని సరిచేసుకుంటే డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఖాతాలోకి అనేవి జమ అవుతాయి అన్నమాట. మరి రైతన్నులందరికీ సంబంధించి సంక్రాంతి పండుగ కానుకలు ఇవే అని చెప్పుకోవచ్చు. దీనిపైన ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో అడగండి, నేను రిప్లై ఇస్తాను. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.